Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి ఫిబ్రవరి ఆరు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే, కువైట్లో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి ఆర్కేఆర్ సేవా సమితి పదో వార్షికోత్సవం సందర్భంగా గల్ఫ్ జనసేన జాతీయ కన్వీనర్ అయినటువంటి శ్రీ బాణావతి రామచంద్ర నాయక్ గారికి జనబంధు విశిష్ట పురస్కార్ అవార్డుని అందజేశారు. ఈ కార్యక్రమానికి కుల మత రాజకీయాలకు అతీతంగా కువైట్లో ఉన్నటువంటి చాలామంది ప్రముఖులు అలాగే డాక్టర్లు కూడా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ముఖ్యంగా తెలుగు సంఘాల ఐక్యవేదిక కన్వీనర్ అయినటువంటి కుదరవల్లి సుధాకర్ గారు, జనసేన పార్టీ నాయకులైనటువంటి కంచెన శ్రీకాంత్ గారు, డాక్టర్ అబ్దుల్ నాసర్ గారు, పగడాల అంజన్ కుమార్ గారు, ఆకుల రాజేష్ గారు, మరికొంతమంది ప్రముఖులు కూడా హాజరయ్యారు. కువైట్కి సంబంధించినటువంటి అమీర్ అయినటువంటి Sheikh Mishal Al Ahmad Al Jaber Al Sabah గారు ఇవాళ అధికార పర్యటనలో భాగంగా ఆయన ఓమన్కి చేరుకున్నారు. మస్కట్లోని అల్ అలాం ప్యాలెస్లో కువైట్కి సంబంధించిన అమీర్ మరియు ఓమన్కి సంబంధించిన సుల్తాన్ అయినటువంటి హైతం బిన్ తారిక్ తోటి చర్చలు నిర్వహించారు. ఈ చర్చల్లో ముఖ్యంగా ఏంటంటే ద్వైపాక్షిక సంబంధాలు ఏవైతే ఉన్నాయో వాటిని బలోపేతం చేసే దిశగా వాళ్ళు చర్చలు నిర్వహించినట్లు తెలుస్తుంది. కువైట్కి సంబంధించిన న్యాయస్థానం నమ్మించి మోసం చేయడం, అపహరణ మరియు మనీ లాండరింగ్ ఇలాంటి అభియోగాలతోటి ఒక కువైట్కి సంబంధించిన ఇద్దరు పౌరులకి పది సంవత్సరముల జైలు శిక్ష మరియు పదహారు మిలియన్ల కువైటీ దినార్లు అయితే కనుక జరిమానా విధించింది. దీనికి సంబంధించిన వివరాలుగా మనం చూసుకున్నట్లయితే కువైట్కి సంబంధించిన ఇద్దరు పౌరులు లగ్జరీ కార్లకు సంబంధించిన ఒక ఆఫీస్ని కలిగి ఉన్నారు. అయితే వీళ్ళు ఏం చేస్తారంటే ఈ కార్లు డెలివరీ చేస్తామని చెప్పేసి, అది కూడా పెద్ద మొత్తంలో కార్లు డెలివరీ చేస్తామని చెప్పేసి కొంత అమౌంట్ అయితే కలెక్ట్ చేయడం జరిగింది. అయితే ఈ అమౌంట్ కలెక్ట్ చేసిన తర్వాత వీళ్ళు దీనిపైన పెట్టుబడి పెట్టకుండా వేరే దారులు మళ్లించారనమాట. అంటే మనీ లాండరింగ్కి అవకతవకలు పాల్పడ్డారనమాట. ఆ డబ్బులు మొత్తాన్ని కూడా వేరే వాటిలో పెట్టుబడి పెట్టడం, లేదంటే వేరే వాళ్ళకి వేరే రూపంలో తరలించడం అయితే కనుక జరిగింది. అనుకున్న టయానికి వీళ్ళు కార్లు అయితే కనుక డెలివరీ చేయలేదు. దాంతో వాళ్ళు కంప్లైంట్ ఇవ్వడంతో దీనిపైన విచారణ పూర్తిగా జరిగిన తర్వాత అవును వాళ్ళు ఈ విధంగా మనీ లాండరింగ్కి పాల్పడ్డారని నిరూపించ నిరూపితం అవడంతో న్యాయస్థానం అయితే కనుక ఈ తీర్పు ఇచ్చింది. సో పది సంవత్సరాలు జైలు శిక్ష విధించింది ఒక్కొక్కరికి. అలాగే పదహారు మిలియన్ల కువైటీ దినార్లు వారి దగ్గర నుంచి జప్తు చేయాలని చెప్పేసి, అంటే ఆఫీస్కి సంబంధించినటువంటి ప్రాపర్టీస్ కువైట్లో కానీ బయట దేశాల్లో కానీ ఎక్కడున్నా సరే, అలాగే దానిపైన వచ్చే ఆదాయం ఏదైతే ఉంటుందో ఇవన్నీ కూడా జప్తు చేయమని చెప్పేసి ఆదేశాలు కూడా జారీ చేసినట్లు తెలియజేస్తున్నారు.
సౌదీ అరేబియా ప్రభుత్వం ఈ మధ్య కాలంలో టూరిజం డెవలప్ చేసే దిశగా ముందుకైతే అడుగులు వేస్తుంది. అందులో భాగంగానే కొన్ని విప్లవాత్మకమైనటువంటి నిర్ణయాలుగా తీసుకోవడం జరిగింది ఈ మధ్య కాలంలో. వీళ్ళు చెప్తున్నటువంటి కొన్ని లెక్కల ప్రకారం రెండు వేల ఇరవై మూడులో సుమారుగా వంద మిలియన్ల మంది టూరిజం పరంగా సౌదీ అరేబియాని సందర్శించినట్లు తెలియజేస్తున్నారు. అందులో విదేశాలకు సంబంధించిన వాళ్ళు ఇరవై ఏడు మిలియన్ల మంది ఉన్నారు, స్వదేశానికి సంబంధించిన వాళ్ళు డెబ్బై ఏడు మిలియన్ల మంది ఉన్నారు. సో మొత్తం ఏంటంటే వంద మిలియన్ల మంది టూరిజం పరంగా విజిట్ చేయడం జరిగింది. అయితే వీరి యొక్క టార్గెట్ ఏమిటంటే రెండు వేల ముప్పై కల్లా నూట యాభై మిలియన్ల మంది సౌదీ అరేబియాని సందర్శించేలాగా దానికి తగినట్టు ఏర్పాట్లు ఇప్పటి నుంచి వాళ్ళు చేస్తున్నట్టు తెలియజేస్తున్నారు. అందులో విదేశాలకు సంబంధించిన వాళ్ళ యొక్క టార్గెట్ డెబ్బై మిలియన్లు. ఇప్పుడు ప్రస్తుతానికి రెండు వేల ఇరవై మూడులో కేవలం ఇరవై ఏడు మిలియన్ల మంది మాత్రమే విజిట్ చేశారు. కానీ రెండు వేల ముప్పై కల్లా డెబ్బై మిలియన్ల మంది విదేశీయులు సౌదీ అరేబియాని సందర్శించాలని టార్గెట్ తోటి వాళ్ళు ముందుకు వెళ్తున్నట్లు తెలియజేస్తున్నారు. రీసెంట్గా మనం ఒక వీడియోలో చెప్పుకున్నాం కదా, యూకేకి సంబంధించినటువంటి కింగ్ చార్లెస్ త్రీ ఎవరైతే ఉన్నారో ఆయనకి ప్రోస్టేట్ సర్జరీలో భాగంగా ట్రీట్మెంట్ తీసుకోవడం జరిగిందని చెప్పేసి, అయితే ఆయన ఆ ట్రీట్మెంట్ తీసుకుంటున్నటువంటి క్రమంలోనే ఆయనకి క్యాన్సర్ కూడా ఉన్నట్లు గుర్తించారంట. సో ఆ క్యాన్సర్కి ప్రస్తుతానికి ట్రీట్మెంట్ అయితే జరుగుతుంది, అది రెగ్యులర్ ట్రీట్మెంట్ అయితే కొనసాగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఆయన వీలైన త్వరగా కోలుకొని మళ్ళీ ప్రజల ముందుకు వస్తారని చెప్పేసి ఆశాభావం వ్యక్తం చేస్తున్నట్లు అక్కడ సంబంధించినటువంటి ఆ ప్యాలెస్కి సంబంధించినటువంటి అధికార వర్గాలు వెల్లడించాయి. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్లో ప్రారంభమైనటువంటి ఇజ్రాయెల్ మరియు పాలస్తీనా మధ్య దాడులు ఎదురుగా కొనసాగుతున్నాయి. ఈ దాడుల కారణంగా గాజాలో గడిచిన ఇరవై నాలుగు గంటల్లో సుమారుగా నూట ఏడు మంది ప్రాణాలు కోల్పోగా ఇప్పటి వరకు మొత్తం గాజాలో మరణాల సంఖ్య ఇరవై ఏడు వేల ఐదు వందల ఎనభై ఐదుకి చేరుకుంది. గాయపడిన వారి సంఖ్య అరవై ఆరు వేల తొమ్మిది వందల డెబ్బై ఎనిమిది చేరుకున్నట్లు గాజాకు సంబంధించిన ఆరోగ్య శాఖ వాళ్ళు గణాంకాలు విడుదల చేశారు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల అరవై తొమ్మిది రూపాయల పదిహేడు పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతేలో ఉన్నటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రాము ధర పంతొమ్మిది దినార్ల ఐదు వందల పైసలు ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపంలో ఉన్న బంగారం ప్రస్తుతానికి ఒక గ్రాము ధర ఇరవై దినార్ల రెండు వందల పన్నెండు పైసలు ఉంది. ఫ్రెండ్స్, నిన్నటి వీడియోలో మనం విజిట్ వీసాలు ఏవైతే ఓపెన్ చేయబోతున్నారో వాటికి సంబంధించిన పూర్తి వివరాల గురించి అయితే తెలియజేయడం జరిగింది. సో కువైట్లో ఉన్న మీరు ఎవరైనా సరే ఈ ఫ్యామిలీ విజిట్ వీసాలు కానీ, టూరిస్ట్ వీసాలు కానీ, అలాగే కమర్షియల్ విజిట్ వీసాలు ఏవైతే ఉన్నాయో వీటికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మీకు కావాలనుకున్నటువంటి నిన్నటి వీడియోలో మీరు గమనించవచ్చు. ఆ వీడియోకి సంబంధించిన లింక్ అయితే కనుక మనకి ఈ వీడియో చివరిలో మీకు ఒక బాక్స్లో వస్తుంది. అక్కడైనా సరే మీరు క్లిక్ చేసి ఆ వీడియోని అయితే కనుక చూడొచ్చు. సో రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతకు సెలవు. జై హింద్.